ైనపల్లి విద్యాధ్వర స్వామి దర్శనం కోసం గత ఎన్నికల తర్వాత కూడా నేను అయినపల్లి వాడపల్లి ఇక్కడ ఈ రెండు దేవాలయాలు కోనసీమలో ప్రసిద్ధిగాంచిన ఈ రెండు దేవాలయాలు దర్శనానికి ఉంచాను అలాగే అదే పద్ధతి ప్రకారం ఈసారి కూడా రావడం జరిగింది మళ్ళీ త్వరలో ఒక వారం రెండు వారాల తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ కోనసీమకి అమలాపురం వచ్చి మళ్ళీ వాడపల్లి అయినవల్లి ఈ రెండు దేవాలయాలు దర్శించుకుంటాం స్వామిని ఇక్కడ కోరుకున్నది వాడపల్లిలో కోరుకోబోయేది ఒకటే ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన రావాలని ఈ దుష్ట పరిపాలన అర్థమవ్వాలని ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అత్యధిక స్థానాలతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఆ కోరిక అఫీషియల్గా నెరవేరిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ స్వామిని దర్శించుకోవడానికి ఇరవై రోజుల్లో ఒక నెల లోపుగానే మళ్ళీ వచ్చి పునర్దర్శనం చేసుకుంటాను పునర్దర్శన ప్రాప్తి కలగాలని కూడా కోరుకుంటారు కేఏ గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని ఆయనకి పెద్దగా నాకు అంటే తక్కువ వస్తే నూట పాతిగా మరి ఆ తర్వాత మన జరిగిన ఎన్నికల ట్రెండ్ ప్రజా స్పందన రాత్రి పదైనా పదకొండైనా వారి పూర్తిగా చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి కనీసం అయితే నూట పాతి స్థానాలకి తక్కువగా రాష్ట్రంలో పరిశురామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిక్కింగ్ అరికడడానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఎన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు ఇంకేం చెప్తాం కంచే చేరు వేసినట్టుగా వంద వ్యవహారం అంతే నాలుగో తారీఖు గిరిజన శాత రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహిస్తాం ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొంటారు